పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అమ్మ ఆదాని, ఇదా ఆ లింక్. గౌతమ్ ఆదాని లంచం కేసులో నేరుగా ఆంధ్రప్రదేశ్కు లింకు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏపీ అధికారులకు లంచం. ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ ఆదానిపై న్యూయార్క్లో కేసు నమోదైంది. లంచాలిచ్చారన్న అభియోగాలపై కేసు నమోదు చేసిన పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నారు. అయితే గౌతమ్ ఆదాని కేసు ఆంధ్రప్రదేశ్లో సంబంధాలున్నట్లు సమాచారం. ఆయన రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలోని ఏపీకి చెందిన అధికారులకు లంచం ఇచ్చారని ఆయనపై అభియోగాలున్నాయి. ప్రభుత్వ అధికారులకు ఆదానీల నుంచి భారీ ముడుపులు అందాయని పేర్కొంది. సీకీ ఒప్పందంలో వేల కోట్లు చేతులు మారాయని ఆరోపణలు వినిపించాయి. ఏపీలో విదేశీ అధికారులతో గౌతమ్ ఆదాని భేటీ జరిగిందని తేల్చారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడు, సెప్టెంబర్ పన్నెండు, నవంబర్ ఇరవైన ఆదాని భేటీ అయినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇండియన్ ప్రభుత్వ అధికారులకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచం ఇవ్వచూపారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏపీ డిస్కంలో ఆదాని పవర్ కంపెనీతో నేరుగా ఎలాంటి ఒప్పందంపై సంతకం చేయలేదు. కానీ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఆదాని ఎస్ఈసీఐ నుండి పవర్ కొనుగోలు చేస్తుంది. అదే సమయంలో ఏపీ ఒప్పందాల కోసం ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు లంచం ఇవ్వజూపినట్లుగా కూడా అభియోగాలున్నాయి. దీంతో ఏపీలోని డిస్కంలో భారీగా నష్టపోయాయి. విద్యుత్ ఒప్పందాలు స్పీడుగా అమలు చేసేందుకు ఆదాని భారీగా ముడుపులు అందించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇండియన్ ఎనర్జీ కంపెనీ అనుబంధ సంస్థలకు పాత్ర నిందితులుగా గౌతమ్ ఆదాని, ఆయన మేనల్లుడు సాగర్ ఆదానితో పాటు మరో ఆరుగురిపై కూడా న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య జరిగిన విద్యుత్ ఒప్పందాల్లో అధికారుల పాత్రపై అనుమానాలున్నాయి. అదే సమయంలో ఇండియన్ ఎనర్జీ కార్పొరేషన్, దాని అనుబంధ కంపెనీల పాత్ర సోలార్ ప్రాజెక్టులకు త్వరితగతిన అనుమతి కోసం భారీ ఎత్తున లంచాలు ఇవ్వజూపారని అభియోగాలున్నాయి. ఈ ఒప్పందాల్లో ఏపీ ప్రభుత్వ అధికారి కీలక పాత్ర పోషించినట్లు అభియోగాలున్నాయి. రెండు వేల పంతొమ్మిది మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఏపీ ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారులు కీలక పాత్ర పోషించినట్లు చెప్తున్నారు. అధికారులకు లంచాలు ఇవ్వడమే కాకుండా ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారాన్ని ఇచ్చి వారి నుంచి నిధుల సేకరణకు పాల్పడినట్లు అభియోగాలు నమోదయ్యాయి. ఈ మేరకు న్యూయార్క్ ఫెడరల్ కోర్టులో కేసు నమోదైంది. భారత ప్రభుత్వ అధికారులకు రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లను లంచాలు చెల్లించినట్లు కూడా ప్రాసిక్యూటర్ ఆరోపించారు. తర్వాత అమెరికా అంతర్జాతీయ పెట్టుబడిదారులకు తప్పుడు సమాచారం ఇచ్చి నిధుల సమీకరణకు ఆదాని కంపెనీ ప్రయత్నించిందని ఈ అభియోగాల్లో పేర్కొన్నారు. ఆదాని గ్రీన్ ఎనర్జీలో అనేక అక్రమ మార్గాల ద్వారా పెట్టుబడిదారులు రుణదాతల నుంచి మూడు బిలియన్ డాలర్లకు పైగానే రుణాలను, బాండ్లను సేకరించిందని అభియోగాలు నమోదు చేశారు. అమెరికాలోని ఆర్థిక నేరాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలుంటాయని చెప్తారు. చివరకు అమెరికా ఆదాని కేసుకు ఆంధ్రప్రదేశ్కు లింక్ ఉండడం ఇప్పుడు రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.